నమస్తే, నేను ప్రభాకర్ నూటెంకి. కొత్తకొండ వీరభద్ర స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మూడు రోజుల పాటు జరిగే ఈ బ్రహ్మోత్సవాలలో రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ దంపతులు పాల్గొన్నారు. అయితే కొత్తకొండలో జరిగే వీరభద్ర స్వామి జాతర మహోత్సవాలను, బ్రహ్మోత్సవాలను మనం వెళ్ళి చూసేద్దాం పదండి. చారిత్రక శైవ క్షేత్రమైన కొత్తకొండ వీరభద్ర స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా వీరభద్రస్వామి కళ్యాణ మహోత్సవం వేద పండితుల మంత్రోచ్చారణలు, మేళతాళాల మధ్య వైభవంగా నిర్వహించారు. స్థానిక ప్రాంతాల నుంచే కాకుండా వివిధ జిల్లాల నుండి భక్తులు తరలివచ్చి సతీ సమేతంగా వీరభద్రస్వామిని దర్శించుకున్నారు. వీరభద్రస్వామి కళ్యాణోత్సవం వీక్షించేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. సతీ సమేత స్వామివారి కళ్యాణోత్సవంలో రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సతీమణి మంజుల దంపతులు, కుడా చైర్మన్ ఇనుగాల వెంకట్రామిరెడ్డి దంపతులు, ఇతర ప్రముఖులు, ఆలయ కమిటీ ప్రతినిధులు, కార్యనిర్వహణాధికారి కిషన్ రావు, ఇతర అధికారులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
అందరూ కూడా ఆ యొక్క భద్రకాళీ సమేత వీరభద్రేశ్వర స్వామి వారి ఈ యొక్క బ్రహ్మోత్సవంలో భాగంగా దివ్య కళ్యాణ మహోత్సవంలో ఆ యొక్క వీరభద్రుడు భద్రకాళి చక్కగా భక్తులు ఇచ్చినటువంటి యజ్ఞోపవీతము, అట్లాగే రక్షాసూత్రము, అలాగే మాసిక, అలాగే మనం ఇచ్చినటువంటి పట్టు వస్త్రాల్ని, ఆభరణాన్ని కట్టుకున్న తర్వాత ఆ యొక్క భద్రకాళీ సమేత వీరభద్రేశ్వరుడు దేదీప్యమానంగా వెలిగి.